నమస్తే, నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. నేను జేకే. ఈరోజు వార్త ఏంటయ్యా అంటే ఇంటి పేర్ల మీద గొడవ ఏంటి? ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి ఉన్నారు ఎన్టీ రామారావు గారు, నందమూరి బాలకృష్ణ, నందమూరి హరికృష్ణ అని పెట్టుకున్నారు. కానీ అదే ఇంటి పేరుతో దగ్గు పురంధేశ్వరి రామారావు కూతురే, కానీ ఎక్కడా కూడా నందమూరి రా పురంధేశ్వరి అని చెప్పుకోవాలి, దగ్గుబాటి పురందేశ్వరి అని చెప్పుకున్నారు. అలాగే భువనేశ్వరి గారు ఉన్నారు, రా మన చంద్రబాబు నాయుడు గారి భార్య, ఆవిడ కూడా ఎక్కడ నందమూరి భువనేశ్వరి అని చెప్పలా. పుట్టుకలో నందమూరి కానీ పెళ్ళి అయిపోయినాక ఇంటి పేరు మా మార్చుకున్నారు, ఆ ఇంటి పేరే ఉన్నది. మరి వైఎస్ షర్మిల, వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె అయ్యా వైఎస్ షర్మిల, వైఎస్ నేను వైఎస్ షర్మిల అని, నేను వైఎస్ కూతుర్ని కాదా, నాకు వైఎస్ ఇంటి వైఎస్ నీ కూతుర్ని, నాకు వైఎస్ఏ అని చెప్పి రాజకీయాల్లో వైఎస్ పేరు మీద చలామణి అవుతున్నారు. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కుమారుడు కాబట్టి ఆయన వైఎస్ జగన్మోహన్ రెడ్డి కింద వర్తిస్తుంది. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాతగారైన రాజారెడ్డి గారి పేరు షర్మిల కొడుక్కి ఎలా వర్తిస్తుంది? షర్మిల కొడుకు మనవడు అవుతాడు కానీ ఆ ఇంటి పేరు వర్తించదు. ముడుసుపల్లి వర్తిస్తుంది. ముడుసుపల్లి రాజశేఖ రాజారెడ్డి అనొచ్చు కానీ వైఎస్ రాజారెడ్డి అని ఎలాగంటారు? అంటానికి వీల్లేదు. ఇప్పుడు అలా చెప్పుకో అంటే దగ్గుబాటి పురంధేశ్వరి మారాలి, అందరూ ఇటు మారాలి, అటు వాళ్ళు మారాలి, వీళ్ళు మారాలి, అందరూ కూడా మారాలి. మరి వీళ్ళెవరూ మార్చుకోవాలా వీళ్ళ ఇంటి పేర్లు? మరి షర్మిల గారు ఎలా మాట్లాడుతున్నారు? వీళ్ళు రాజకీయంగా లబ్ధి కోసం చేస్తున్నారా, లేకపోతే ఏంటి ప్రజలను మోసం చేస్తున్నారా? ఏం జరుగుతుంది? ఇప్పుడు రాజకీయ నాయకులు ఇలా చేస్తే లాయర్లు ఉన్నారు, తల్లి తండ్రులు తండ్రి పేరుతో రిజిస్ట్రేషన్ చేసుకుంటారు పట్టా, అదే పేరుతో వారు కొనసాగుతారు, వాళ్ళకి హక్కు ఉంది, రాజ్యాంగం హక్కు ఉంది. కానీ రాజకీయ నాయకుల్లో వివాహం జరిగిన తర్వాత వాళ్ళకి అదే ఇంటి పేరుతో కొనసాగే హక్కు లేదని సభాముఖంగా అందరూ వాదిస్తున్నారు. ఇది ఎంతవరకు నిజం అనేది మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you for watching our channel, your channel.